భారీ వర్షాలతో ఖమ్మం జిల్లాలోని మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఖమ్మం మున్నేరు మరోసారి జల ప్రళయాన్ని తలపిస్తుందని చెప్పవచ్చు. గత రెండేళ్ల క్రితం భారీ విలయం సృష్టించిన మున్నేరు వరదలు మళ్లీ ఒకసారి బాధితులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాయని చెప్పవచ్చు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకు తోడు అంతకంతకు ప్రమాదకర స్థాయిలో మున్నేరు ప్రవహిస్తూ వస్తుంది. ఇప్పటికే ముప్పై అడుగుల మేర దాటి ప్రవహిస్తున్నట్టుగా అధికారులు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే అధికారికంగా మాత్రం మున్నేరు నీటి మట్టం ఎంత అనేది మాత్రం ప్రకటించలేదు. గత రెండు సంవత్సరాల క్రితం కూడా మున్నేరు వరదలు అతలాకుతలం చేశాయి. ఖమ్మం నగరాన్ని దాదాపు పది కాలనీలకు సంబంధించిన బాధితులు, అదేవిధంగా వేలాది మంది బాధితులు, వందలాది ఇండ్లను మొత్తం నిరాశలైపోయి ఇండ్లను మొత్తం ఆ వరద గుప్పిట్లో చిక్కున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ మున్నేరు వరద అత్యంత వేగంగా వస్తుంది. అత్యంత ప్రమాదకర స్థాయిలో మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఆ అధికారం ఎంత ఎక్కడికక్కడ రెడ్ అలర్ట్ విధించింది. ముఖ్యంగా ఖమ్మం నగరంలోని మూడు మూడో పట్టణ ప్రాంతం పూర్తిగా ఈ మున్నేరు వరదల తీవ్రతకు ఆ భారీగా అతలాకుతలమయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే పలు కాలనీలన్నీ కూడా మొత్తం జల దిగ్బంధంలో చిక్కుపోయాయి. ముఖ్యంగా వెంకటేశ్వర నగర్, బొక్కలగడ్డ, ఆ మోతీ మోతీనగర్ ఇటువంటి ప్రాంతాలన్నీ కూడా ఆ భారీగా వరద ప్రవాహం పోటెత్తుతుంది. దాదాపు ఇప్పటికే పదుల సంఖ్యలో ఆ గ్రామ ఈ కాలనీలు వందల సంఖ్యలో ఇండ్లను వరద నీరు ముంచెత్తింది. వరద గుప్పిట్లో చిక్కుకున్న పరిస్థితి ఉంది. గత రెండేళ్ల క్రితం కూడా మున్నేరు వరదల విలయం దాదాపు మూడు దశాబ్దాల క్రితం వచ్చిన వరదలను తలపించింది. అయితే గత రెండేళ్ల క్రితం వచ్చిన వరద కన్నా ఎక్కువ వరద ఈసారి ప్రమాదకర స్థాయిలో అత్యంత వేగంగా వస్తున్న దృష్ట్యా మరింత ఆ దిగ్భ్రాంతికర పరిణామాలు అయితే చోటు చేసే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే ఖమ్మం నగరంలో ప్రధానంగా మున్నేరు వరద భావి ప్రభావిత ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఎక్కడికక్కడ కాలనీల వాసుల్ని ఎక్కడికక్కడ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లిపోవాలంటూ ఇప్పటికే అన్ని అధికారులంతా కూడా ఆదేశాలు జారీ చేశారు, సూచనలు చేశారు. ఖమ్మం నగరంలోని ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో దాదాపు పది నుంచి పదిహేను కాలనీలు ప్రతి సంవత్సరం కూడా మున్నేరు వరదల బాధిత కాలనీలుగా ఉంటున్నాయి. ఈ కాలనీలు ఆ ఇరవై అడుగులు దాటితే దాదాపు ఐదు నుంచి ఏడు కాలనీలు, ఆ తర్వాత ఇరవై ఐదు అడుగులకు చేరితే కనుక దాదాపు పది నుంచి పదిహేను కాలనీలు వరద ముంపునకు గురయ్యే ప్రమాదం ఉంది. వరద ఆ గుప్పిట్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. ఈసారి మాత్రం ఒక ఊహించని వేగంతో అత్యంత ప్రమాదకర స్థాయిలో మున్నేరు ప్రవహిస్తున్న పరిస్థితిని చూడవచ్చు. ఎగువ ప్రాంతాల నుంచి అత్యంత భారీగా వస్తున్న వరద నీటి ప్రవాహంతో మున్నేరు ఇక్కడ ఖమ్మం వద్ద అత్యంత ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. ఇప్పటికే ఆ వందలాది ఇళ్లన్నీ కూడా మున్నేరు వరద గుప్పిట్లో చిక్కున్నాయి. ఆ ఖమ్మం నగరంలోని దాదాపు వెంకటేశ్వర నగర్ కాలనీ కావచ్చు, ఖమ్మం రూరల్ మండలంలోని రాజీవ్ గృహకల్ప వద్ద దాదాపు ఆ ఓ అపార్ట్మెంట్లో పది మంది చిక్కున్నారు. వాళ్ళు ఆ సాయం కోసం అర్జిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా కాలువడ్డు ప్రాంతాల్లో కాలువడ్డు ప్రాంతాలకు ఆనుకొని ఉన్న నివాసాల్లో, అపార్ట్మెంట్లలో కూడా నీళ్లు చేరుకొని వరద నీరు చేరుకున్న పరిస్థితి. వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళలేని పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ తలదాచుకుంటున్నారు. ఈ మున్నేరు వరదల్లో దాదాపు ఖమ్మం రూరల్ మండలంలోనే పదిహేను మంది బాధితులు ఆ మున్నేరు వరదల్లో చిక్కున్నారు. ఇప్పటి వరకు వాళ్ళంతా కూడా స్థాపన హస్తం కోసం, అధికారుల సాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. తీర్థాల వద్ద మున్నేరు ఉగ్రరూపం దాల్స్తుంది. అక్కడ ఒక గ్రామంలో ఆ ఇంటి వద్ద తలదాచుకున్న ఐదుగురు ప్రస్తుతం బిక్కుబిక్కుమంటూ అక్కడ తలదాచుకున్నారు. మరొక గ్రామం వాల్యా తండాలకు సంబంధించిన ఏడుగురు బాధితులు ఒక చెట్టు దగ్గర ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఆ తమను రా కాపాడాలంటూ ఇప్పటికే సందేశాలు ఇచ్చారు. వాళ్ళ ఫోన్లు కూడా ప్రస్తుతం స్విచ్ ఆఫ్ అయిపోయిన పరిస్థితి. దీంతో ఏం చేయాలో తెలియని ఆందోళనలో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. బాధితుల పరిస్థితి ఏంటి అన్న ఆందోళన తీవ్రంగా వెంటాడుతుంది వాళ్ళందరినీ కూడా. ఒక ఖమ్మం ఆ రూరల్ మండలం కావచ్చు, ఖమ్మం నగరం కావచ్చు, పదిహేను నుంచి పద్దెనిమిది మంది ఇప్పటికీ మున్నేరు వరదల్లో చిక్కుకున్నారు. అదేవిధంగా పాలేరు నియోజకవర్గం విషయానికి వస్తే పాలేరు నియోజకవర్గంలో ఇటు మున్నేరు ప్రవహిస్తుంది. అదేవిధంగా అటు పాలేరు జలాశయం కూడా భారీగా వరద ప్రవాహం పోటెత్తడం, పాలేరు కట్టకు కూడా కొంత ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో పాలేరులో కూడా ఆ నియోజకవర్గం సంబంధించి నేల నాయకన్గూడెం వద్ద ముగ్గురు ఇంట్లో ఒకే ఇంట్లో ఉన్న ముగ్గురు షెడ్డు వేసుకుని అక్కడ ఇటుకలు చేసుకుంటూ జీవనం సాగిస్తుంటారు. వాళ్ళందరూ ఒక్కసారిగా ఊహించని వరద ప్రవాహంతో వాళ్ళంతా కూడా ఆ వరద నీటిలో చిక్కున్నారు. ఆ గోడ కూడా కూలిపోయి ప్రస్తుతం వాళ్ళంతా కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉంది. వాళ్ళని రక్షించేందుకు సహాయ బృందాలు చేరుకున్నప్పటికి కూడా రక్షించలేకపోయాయి. వరద ఉధృతి, వరద తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళని రక్షించడం అక్కడ సహాయ సిబ్బందికి కూడా కొంత కష్టతరంగా మారింది. దీంతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ చొరవ చూపారు. హెలికాప్టర్ తెప్పించాలని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. కానీ ఇప్పటివరకు హెలికాప్టర్ కూడా ఇంకా చేరుకోలేదు. వాళ్ళ పరిస్థితి కొంత ఆందోళనకరంగా ఉంది. అదేవిధంగా ఖమ్మం రూరల్ మండలానికి సంబంధించిన పది మంది కూడా ఆందోళనకరంగా ఉంది. ఆ బాధితుల పరిస్థితి వాళ్ళందరికీ కూడా ఆ ఆపన్న హస్తం కోసం ఆర్జిస్తున్న పరిస్థితి. మరోవైపు మున్నేరుకు కింది భాగంలో మనం చూస్తున్నాం. మున్నేరు కింది భాగంలోని కాల్వడ్డు ఆ ఏరియాలో ఉన్న మొత్తం ఇండ్లు కూడా పదుల సంఖ్యలో ఇండ్లన్నీ కూడా మొత్తం జల దిగ్బంధంలో చిక్కుపోయాయి. రెండు ఫ్లోర్లు, మూడు ఫ్లోర్లు ఉన్న ఇండ్లు కూడా మొత్తం ఆ జల దిగ్బంధంలో, జల విలయంలో చిక్కుని పోయాయి. చాలా ఇళ్లలో కూడా, చాలా అపార్ట్మెంట్లలో కూడా బాధితులు ఆ పై ఫ్లోర్లకు వెళ్లి తలదాచుకుంటున్న పరిస్థితి. ఒక్కసారిగా ఊహించని రీతిలో వరద ప్రవాహం మున్నేరుకు పోటెత్తింది. దాదాపు ఆ మూడు నాలుగు గంటల్లోనే వరద ప్రవాహం ఇరవై అడుగుల నుంచి ఇరవై ఎనిమిది అడుగులకు చేరడం అంటే ఎగువ ప్రాంతాల్లో ఎంత భారీ స్థాయిలో వరద ప్రవాహం పోటెత్తుందనేందుకు ఇది ఒక్కటే నిదర్శనంగా చెప్పవచ్చు. మనం చూస్తున్న ప్రాంతం కూడా వెంకటేశ్వర కాలనీ కావచ్చు, కాల్వడ్డు ప్రాంతం కావచ్చు, బొక్కలగడ్డ కావచ్చు, ఇంకా ఇటు ఎఫ్సిఐ గోడౌన్ పరిస్థితుల్లో ఎఫ్సిఐ గోడౌన్ ఆ మూడో పట్టణ ప్రాంతం మొత్తం కూడా దాదాపు పది పది నుంచి పదిహేను కాలనీలు తీవ్రమైన ఆ ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇప్పటికే పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఇండ్లు కూడా మొత్తం జల దిగ్బంధంలో చిక్కున్న పరిస్థితి ఉంది. వందలాది మంది కూడా తమ ఆహాకారాలు చేస్తున్నారు, తమను కాపాడాలంటూ ఆ అపార్ట్మెంట్ల ఫ్లై ఫైవ్ ఫ్లోర్లకు వెళ్లి తలదాచుకుంటున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కొంత తగ్గుముఖం పట్టాయి. దాదాపు పద్దెనిమిది గంటల పాటు నిన్న నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి కూడా దాదాపు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాను అతలాకుతలం చేశాయి. వర్ష బీభత్సం ఒక జల ప్రళయాన్ని తలపించిందని చెప్పవచ్చు. దాదాపు ఇవాళ ఉదయం పది గంటల తర్వాత కొంత వాతావరణం వర్షం తగ్గుముఖం పట్టినప్పటికి కూడా వరద తీవ్రత ఎక్కడా కూడా తగ్గుముఖం పట్టలేదు. ఇంకా పదుల సంఖ్యలో గ్రామాలు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆ పదుల సంఖ్యలో గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధంలోని చిక్కుకొని పరిస్థితుంది. ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా ఈ వరదల ప్రళయానికి కావచ్చు, భారీ వర్షాల దాటికి ఇప్పటికే ఆ ఇద్దరు చనిపోయారు, మరో ఇద్దరు గల్లంతైనారు. వాళ్ళ ఆచూకీ కూడా లభ్యం కాలేదు. దీంతో అధికార యంత్రాంగం పూర్తిస్థాయిలో రెడ్ అలర్ట్ ప్రకటించింది. వాళ్ళందరినీ కూడా బాధితులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అవసరమైతే తప్ప ఆ అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు రావాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఎక్కడైతే ఆ చట్టాలు, ఎక్కడైతే ప్రధాన రహదారులు బ్లాక్ అయ్యాయో అక్కడ రాకపోకలు కూడా పూర్తిగా నిషేధించి నిషేధాజ్ఞలు విధిస్తున్నారు. మరోవైపు ఖమ్మం నగరంలో ఆ మున్నేరు అంతకంతకు ఉగ్రరూపం దాలుస్తుండడంతో అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక ప్రత్యేకమైన పికెట్ కూడా నిర్వహిస్తుంది. ఎక్కడి బాధిత ఇక్కడ అటువైపు నుంచి కాదు, మున్నేరు బయట నుంచి ఖమ్మం నగరానికి వచ్చే వాహనాలను కూడా మెల్లగా వాహనాలను వెల్లనిస్తున్న పరిస్థితి ఉంది. ఇదే వరద ఉధృతి ఇదే వరద ఉధృతి ఇట్లనే కొనసాగితే మొత్తం ఇక్కడ రాకపోకలు కూడా నిషేధాజ్ఞలు విధించే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ పికెట్లు కూడా నిర్వహిస్తున్నారు. రెస్క్యూ రెస్క్యూ బృందాలను అందుబాటులో ఉంచుతున్నారు. ఎటువంటి విపత్కర సమయం ఉన్నప్పటికీ కూడా అధికార యంత్రాంగం బాధితులకు అండగా ఉంటామని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరోవైపు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జిల్లా కేంద్రంలోనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా ఎక్కడైతే బాధితులు వరదల్లో చిక్కుకున్నారు, దా దాదాపు గంటల తరబడి వరదల్లో చిక్కుకుని ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి హాని లేకుండా వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే హెలికాప్టర్ను కూడా వాడుకొని బాధితులకు ఇబ్బందులు లేకుండా వాళ్ళందరినీ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒకవైపు మున్నేరు మాత్రం అంతకంతకు ఉగ్రరూపం దాలుస్తుంది. రెండేళ్ల క్రితం దాదాపు వేలాది మంది బాధితుల్ని, వందలాది ఇళ్లను కూడా చుట్టుముట్టిన మున్నేరు మహోగ్ర రూపం దాల్చింది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత గత రెండు సంవత్సరాల క్రితం ముప్పై అడుగుల మేర దాటి మహోగ్రం దాపింది ఈ మున్నేరు. ఈసారి ఇప్పటికే మరో ముప్పై అడుగులకు చేరువగా ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ రెడ్ అలర్ట్ అయితే విధించారు. ఏవైతే మున్నేరు ప్రభావిత ప్రాంతాలు, కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలన్నింటినీ కూడా రెడ్ రెడ్ అలర్ట్ ప్రకటించారు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ వరద ప్రవాహం, వరద పోటు మరింత తీవ్రత పెరుగుతున్న కొద్దీ మున్నేరు వరద బాధితుల సంఖ్య కావచ్చు, వరద కాలనీల సంఖ్య కూడా అంతకంతకు పెరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి ఆ తాజా updates. Over to studio.
ధన్యవాదాలు లింగయ్య.
రెడీ రెడీ ఫ్రేమ్ పెట్టు.